అమెరికా కాంగ్రెస్లో ప్రవేశపెట్టిన ఓ బిల్లు భారత్ సహా అంతర్జాతీయ విద్యార్థులను ఆందోళనకు గురిచేస్తోంది. గ్రాడ్యుయేషన్ తర్వాత మరో 3 ఏళ్లు అమెరికాలో ఉండేందుకు వీలు కల్పించే వర్క్ ఆథరైజేషన్ ప్రోగ్రామ్ అయిన ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ OPT విధానానికి స్వస్తి పలకాలంటూ బిల్లును రూపొందించారు. ఫలితంగా USలో సైన్స్, టెక్నాలజీ, గణితం, ఇంజనీరింగ్ కోర్సులను అభ్యసిస్తున్న విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. బిల్లును ఆమోదిస్తే వృత్తిపరమైన అనుభవం కోసం OPTపై ఆధారపడి దీర్ఘకాలిక ఉపాధి వీసాల కోసం యత్నిస్తున్న వేల మంది భారతీయ విద్యార్థుల కెరీర్ అవకాశాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. ఓపీటీని ఎత్తివేయాలని గతంలో చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. అయితే ట్రంప్ వలస వ్యతిరేక చర్యలు తీసుకుంటున్న వేళ బిల్లు రావటం ఆందోళన కలిగిస్తోంది. భారీగా వలసదారుల్ని తిప్పి పంపడం, వీసా నిబంధనలు కఠినతరం వంటి ట్రంప్ హామీలు ఇప్పటికే ఉన్న F1, M1 వీసాదారులను గందరగోళానికి గురిచేస్తున్న వేళ ఓపీటీ ఎత్తివేత బిల్లు వచ్చింది. ఓపెన్ డోర్స్ నివేదిక ప్రకారం 2023-24 విద్యా సంవత్సరంలో అమెరికాలో చదివిన అంతర్జాతీయ విద్యార్థుల్లో భారత్ 3,31,602 మందితో అగ్రభాగంలో నిలిచింది. వీరిలో ఏకంగా సుమారు 1,00,000 మంది ఓపీటీలో పాల్గొన్నారు.